హాయ్ డియర్ ఫ్రెండ్స్, మగ్గం వర్క్ అనేది మీరు ప్రతీదీ కూడా పూర్తిగా నేర్చుకోవాలి. అంటే బేసిక్ నుంచి ప్రతీది కూడా మగ్గం మాస్టర్ వరకు మీరు నేర్చుకోవాలి. ఖచ్చితంగా మీరే మెజర్మెంట్ వేసుకోవాలి, మీరే డిజైన్ తయారు చేసుకోవాలి. ప్రతీది చేయాలన్నా కూడా ఈ లాస్ట్లో ఒక వీడియో ఉంది, ఖచ్చితంగా కొత్త వాళ్ళు ఎవరైతే ఉందో ఆ లాస్ట్లో ఆ వీడియో చూడండి. ఇప్పుడు ఏంటంటే నెక్ షేప్ ఎలా గీయాలి, డిజైన్ ఎలా తయారు చేయాలి అనేది వీడియో చూడండి. ఇప్పుడు మొదలవుతుంది.
విషయం ఏంటంటే ఈ రోజు ఏంటంటే డిజైన్ పేపర్ ఎలా తయారు చేయడం అనే దాని మీదే ఈ టాపిక్ అన్నమాట. అసలు డిజైన్ పేపర్ ఎలా తయారు చేయాలి, ఎలా వేసుకోవాలి, ఎలా మేము ప్రింట్ అనేది వేసుకోవాలి అనేది ఐడియా ప్రకారంగా కూడా డిజైన్ పేపర్ తయారు చేయడం అనేది దాని మీదే ఈ వీడియో అన్నమాట. జాగ్రత్తగా చూడండి. ఈ నెక్ అనేది సగం గీసానండి, ఇక్కడ చూశారు కదా, ఈ సగం నెక్ గీసాను. ఈ సగం కరెక్ట్గా రాదు, రానప్పుడు ఏం చేయాలనే దాని గురించి క్రియేటివిటీ అన్నమాట. చూడండి కరెక్ట్గా, చూడండి కరెక్ట్గా చూడండి జాగ్రత్తగా. ఇది మీకు చాలా చాలా అవసరం. చూడండి, ఈ డీస్ ముక్క అన్నమాట. ఇది ఏది టైలరింగ్కి యూజ్ చేసే డీస్ ముక్క అండి, ఓకేనా. ఇది చూడండి, జాగ్రత్తగా చూడాలి మరి, ఎందుకంటే ఇది చాలా అవసరం. మీరు ఒక రూపాయి పెట్టి యాప్ కొన్నారంటే ప్రతిదీ కూడా నేర్పించే బాధ్యత మంది కాబట్టి మీరు దానికి న్యాయం చేయాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ వీడియో అనేది జాగ్రత్తగా చూడాలి, ఓకేనా. చూడండి, ఇది అనేది ఈ ప్రింట్ అనేది ఇక్కడ వచ్చేసింది కదా, ఇటువైపు రావాలి కదా, ఇటువైపు రావాలి కదా.
డియర్ ఫ్రెండ్స్, మగ్గం వర్క్ సూదులు అనేవి చాలా హై క్వాలిటీ సూదులు. ఇవి ముంబై సూదులు అనమాట. ఇవి మార్కెట్లో ఎక్కడ దొరకవు. దీనివల్ల 20 రోజుల్లో వర్క్ వస్తుంది. ఈ సూదులు అనేవి కావాలంటే ఈ నంబర్కి మీరు ఖచ్చితంగా WhatsApp SMS చేయండి.
ఈ పేపర్ని ఏం చేయండి అంటే ఇలా తిప్పేయండి, ఇలా తిప్పేయండి సార్. చూడండి చూడండి my dear friends, ఇలా తిప్పేయండి. తిప్పేసిన తర్వాత దీన్ని ఇలా చూసుకోండి, ఇక్కడ కనిపిస్తుంది కదా ప్రింట్ అనేది, ఇక్కడ చూసుకోండి. చూసుకుని ఈ లైన్ మీద చూసుకోండి. లైన్ అనేది చూసిన తర్వాత ఇక్కడ ఖచ్చితంగా మీరు ఒక క్లాత్ తీసుకోవాలి. మంచి క్లాత్ అనేది ఒకటి తీసుకోండి, ఒక స్మూత్ అయి ఉండే క్లాత్ తీసుకుని చక్కగా ఇలా అనేది రుద్దేయండి, ఓకేనా. రుద్దేసిన తర్వాత చూడండి ఎలా వచ్చిందో చూస్తాను. చూడండి, రౌండ్గా ఇలా రుద్దాలి. రుద్దిన తర్వాత ప్రింట్ ఎలా వచ్చిందో చూద్దాం. చూసారుగా, నెక్ కరెక్ట్గా ఫామ్లో వచ్చేసిందండి. రౌండ్ అనేది ఎక్కడ తేడా రాదు, 100% గ్యారంటీ అనమాట. ఈ ట్రిక్ అనేది ఎవ్వరు చాలా వరకు చెప్పరు కూడా, అసలు అంత దూరం వెళ్ళరు.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీనిలో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి, లైన్ అనేది ఇది 100% అనేది నెక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక పక్క వేసుకుంది, ఇంకో పక్క వేసేయండి. ఓకేనా? ఇక నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. డియర్ ఫ్రెండ్స్ చూడండి, ఇంకో టాపిక్లోకి వెళ్ళిపోయాం. ఇది అనేది నేను సుమారుగా ఇక్కడ దాకా హ్యాండ్ అనేది మార్కింగ్ చేసుకుని చక్కగా ఇక్కడ అనేది వేసాను. ఓకేనా? ఈ మార్కింగ్ అనేది చక్కగా పెట్టుకోండి. మీరు హ్యాండ్ అనేది ఒక మార్కింగ్ చేసుకోవాలి బ్లౌజ్ తీసుకుని. చేసుకున్న తర్వాత ఇటువైపు అనేది నేను ఒక ఆల్ ఓవర్ డిజైన్ అనేది కుట్టేశాను. ఈ డిజైన్ ఖచ్చితంగా ఈ పక్క కూడా రావాలిగా. ఈ పక్క అంటే ఇక్కడ ఇటువైపు మార్కింగ్ వేసాం కదా, సమానంగా రావాలి కదా. రావాలంటే ఏం చేయాలి అనే దాని మీదే ఈ వీడియో, ఈ టాపిక్ అనేది. చూడండి, ఈ పేపర్ మీద ట్రేస్ పేపర్ పెట్టేస్తున్నాను. జాగ్రత్తగా జాగ్రత్తగా చూడాలి my dear friends, జాగ్రత్తగా మీరు చూడాలి. ఎందుకంటే ఈ పేపర్ అనేది ఎలా వేయాలనేది దీని మీద ఆధారపడి ఉండిద్ది. ఓకేనా? చూడండి, వేసేసిన తర్వాత ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ప్రతి దానికి కూడా ఈ డీస్ ముక్క తీసుకుని ఇంతకు ముందు చూపించిన దానిలాగే గీసేయండి. ఓకేనా my dear friends? గీసేయండి, ఇలా ఇలా గీసేయండి ప్రతిదీ కూడా. గీసేసిన తర్వాత జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్. ఎవరు ఇలాంటి ఐడియాలు, ఇలాంటి ప్లానింగ్స్ అనేవి చెప్పాలన్నా కూడా అసలు చక్కగా అన్నీ గీసుకోండి. మీరు ఏం టెన్షన్ లేకుండా చక్కగా గీసుకోండి. ఒక మనిషితో ఒక చేయితో ఇలా పట్టించుకోండి, ఒక పక్క ఇలా పట్టించుకోనివ్వండి. పట్టించిన తర్వాత చక్కగా గీసుకోండి. గీసిన తర్వాత చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఈ పేపర్ వచ్చింది కదా, ఈ పేపర్ మీద పేపర్ వచ్చేసిందండి. చూడండి, కరెక్ట్గా కనిపిస్తుంది. దీన్ని ఇలా తిప్పేయండి, పేపర్ అనేది తిప్పేయండి. తిప్పేసిన తర్వాత జాగ్రత్తగా చూసుకోండి, ఇలా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇలా ఎలా ఉంది ఏంటి అనేది ఇక్కడ మీకు కనిపించింది. కనిపించిన తర్వాత చక్కగా ఇలా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కరెక్ట్గా ఇలా పట్టుకోండి. చూడండి, ఇక్కడ పట్టుకున్న తర్వాత నేను చెప్పాను కదా, ఏదైతే చెప్పాను కదా మీకు, ఏదైతే క్లాత్ ఉందో ఆ క్లాత్ తీసుకోండి. తీసుకుని చక్కగా రుద్దేయండి ఇలా. ఓకేనా? ఈ రుద్దేయండి రౌండ్గా. రుద్దేసిన తర్వాత చూడండి ఎలా వచ్చిందో మీకు తెలిసిద్ది. ప్రింట్ అనేది వచ్చేసిందండి. సేమ్ ప్రింట్ అనేది ఆ పక్క కూడా వేసేసాం. ఇదే వర్క్ అన్నమాట. దీని గురించి, ఈ ట్రిక్ గురించే నేను చెప్తున్నాను. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ట్రిక్లో ఒక ట్రిక్. జాగ్రత్తగా చూసి మీరు చక్కగా నేను చెప్పిన పద్ధతి అనేది ఫాలో అయిపోండి. ఇంకా నెక్స్ట్ టాపిక్ ఏంటంటే అది డిజైన్ క్రియేటివిటీ. మీ సొంతంగా ఒక డిజైన్ అనేది క్రియేట్ చేయాలి. సొంతంగా మేము ఒక డిజైన్ తయారు చేసి అందరికీ వేయాలనే ఉద్దేశంతో సొంతంగా ప్రతి డిజైన్ కూడా మీ సొంతంగా తయారు చేసుకోవాలి అనేది ఆ వీడియోలో ఇప్పుడు రాబోయే టాపిక్లో ఉండిద్ది. జాగ్రత్తగా అది కూడా చూడండి. డియర్ ఫ్రెండ్స్, ఇది చూడండి, ఈ టాపిక్ అనేది చాలా అవసరం. ఇది హ్యాండ్ అనేది మార్కింగ్ చేసుకోండి. మీకు ఎంత అవుతే ఎంత, 12 లూజ్ అయినా 11 లూజ్ అయినా పెట్టుకుని లెంత్ ఎంతో చూసుకోండి. షార్ట్ లెంత్ అయితే 5.5 కన్నా పైనే వచ్చింది. ఓకేనా? మీరు
ఆల్ ఓవర్ లెంత్ అయినా పెట్టుకోండి. ఇక్కడ ఏంటంటే మేము స్వయంగా ఒక డిజైన్ అనేది క్రియేట్ చేయడం ఎలా చేయడం అనేది కూడా అది చూపిస్తాను. ఫస్ట్ ఒక ఐడియా ఇస్తాను. ఇది మీరు కంపల్సరీగా ప్రాక్టీస్ చేయాలండి. కనీసం ఒక వారం రోజులు 2 వారాలు చేస్తే మీరు లైఫ్ లాంగ్ ఉపయోగపడే ఇది టెక్నిక్ అన్నమాట. ఈ టెక్నిక్ని జాగ్రత్తగా చూడాలి my dear friends. చూడండి ఒకసారి, ఇక్కడ నేను ఒక రఫ్ బుక్ మీద ఒక ఫ్లవర్స్ అనేవి వేసుకున్నాను. ఆ ఫ్లవర్స్ ఏంటో చెప్తాను చూడండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి. నేను ఒక రఫ్ పేపర్ మీద ఒక పేపర్ అనేది ఒక ఫ్లవర్స్ అనేవి శారీలో ఉన్న ఫ్లవర్స్, మీకు ఏదైనా ఒక పట్టు శారీలో ఉన్న ఫ్లవర్స్ అన్ని జాగ్రత్తగా చెత్తగా అయినా గీసుకోండి, కానీ గీసుకోండి. గీసుకున్న తర్వాత ఏం చేయండి అంటే, ఈ పేపర్ ఉంది కదా, ఈ హ్యాండ్ పేపర్ అనేది, ఈ హ్యాండ్ పేపర్ మీద ఈ సగం అనేది ఉంది కదా, ఇక్కడ ఒక సగం అనేది ఉంది. ఆ సగం అనేది గీత గీసుకున్నారు కదా, ఆ గీత యువతలకి గీత, ఆ యువతలకి ఏం చేయండి అంటే ఖచ్చితంగా ఒక మ్యాంగో అనేది ఇలా పెట్టుకోండి, దీని మీద పెట్టుకోండి. పెట్టుకుని ఒక మ్యాంగో అనేది ఇలా కలపండి, క్రాస్గా కానీ ఎలా కానీ. అది చెత్తగా కింద మాత్రం మంచిగా గీయలేదు నేను, కానీ ఇక్కడ వచ్చేటప్పుడు నీట్గా గీసుకుంటాం, అంటే ఉన్నదాన్ని సరి చేసుకుంటాం. అర్థమైంది కదా నేను చెప్పింది? ఇంకోసారి చెప్తున్నాను చూడండి. ఇక్కడ ఏంటంటే ఉన్నదాన్ని సరి చేసుకోవడం, కింద రఫ్ మీద బాగా వేయాల మ్యాంగో అనేది. ఇది మ్యాంగో సరిగ్గా వేయలేదండి, ఇక్కడ మ్యాంగో నీట్గా గీసుకుందాం. అర్థమైంది కదా? ఇక్కడ మ్యాంగో సరిగ్గా వేయలేదు, అక్కడ మ్యాంగో నీట్గా గీసుకోవాలి. అది రఫ్ పేపర్ కాబట్టి అలా వేసాం చెత్తగా, ఓకేనా? ఇప్పుడు చూడండి, అదే ఇక్కడే వ్యవహారం తేలిపోయింది మీకు. ఇక్కడ అనేది ఫ్లవర్ ఉంది, ఈ ఫ్లవర్ కూడా చెత్తగా వేసానండి కింద అనేది. ఇక్కడ వచ్చేటప్పుడు నీట్గా వేసుకోవాలి, ఎంత నీట్గా వస్తే అంత నీట్గా మెల్లింగా, ఏం కంగారు లేదు my dear friends, ఏం కంగారు లేదు. మీరు నీట్గా వేసుకున్నా పర్లా, మీరు ఒక్కసారి పైన అయినా ఇలా గీసుకోండి, రాకపోతే సరిగ్గా. గుర్తుంది కదా, ఇది చాలా గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా చేసుకోండి. అయిన తర్వాత ఏం చేయండి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇలా ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇలా అనేది ఒక రెక్క వేసానండి, ఒక రెక్క వేసేసా ఇలా, ఓకేనా? వేసేసిన తర్వాత ఒక మ్యాంగో అనేది ఇలా కలిపాను. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి, ఒక ఎగ్జాంపుల్గా నేను వెళ్తున్నాను, ఒక డిజైన్ అనేది క్రియేట్ చేస్తున్నాను. ఆ డిజైన్ ఏంటో ఎలా అనేది మీరు చూస్తారు ఇప్పుడు చూడండి. వేసాను కదా, వేసేసిన తర్వాత ఏంటంటే ఒక నేను సొంత క్రియేటివిటీ అండి, ఎవ్వరు ఇక్కడ నేను గ్యారెంటీ ఇస్తాను ఈ డిజైన్, ఈ డిజైన్ అనేది ప్రపంచంలో ఎక్కడ దొరకదు, ఎందుకంటే ఇది నేను స్వయంగా క్రియేట్ చేస్తున్నాను కాబట్టి. ఇంకో మాట కూడా గుర్తుపెట్టుకోండి my dear friends, ఇది సొంతంగా నేను క్రియేట్ చేస్తున్న డిజైన్, అర్థమైందా? ఈ సొంతంగా మీరు డిజైన్ క్రియేట్ చేసి మీరు 100% గ్యారంటీ ఇవ్వగలరు ఈ డిజైన్ అనేది ఆంధ్రప్రదేశ్లో దొరకదని చెప్పి. ఎందుకంటే మీరు సొంతంగా క్రియేట్ చేస్తున్నారు కాబట్టి, ఎవరిది కాపీ కొడతలేదు, ఓకేనా? ఆ డిజైన్ చేస్తున్నారు కాబట్టి మీ 100% గ్యారంటీ ఇవ్వగలరు. ఈ ఫ్లవర్ కూడా చెడ్డగా వచ్చింది, ఇక్కడ మంచిగా గీసాను, ఓకేనా? గీసేసిన తర్వాత ఏంటంటే చూడండి, ఇది చూడండి, ఇప్పుడు ఒక కొమ్మ అనేది ఇలా తీసుకెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ దీని మీద ఏదో కొమ్మ రావాలి కదా, ఆల్ ఓవర్ రావాలంటే ఖచ్చితంగా ఒక ఆల్ ఓవర్ రావాలంటే ఒక ఆకులు రావాలి. జాగ్రత్తగా మెలికలు తిరిగేటట్టుగా గీసుకోండి. ఓకే my dear friend, చూడండి, జాగ్రత్తగా చూడండి, చూడండి, చూడండి. ఇంకా మీరు ఒక విషయం మాత్రం గ్యారంటీగా చెప్తాను చూడండి. చాలామంది అంటే
ముందు సెంటర్ నుంచి ఇలా గీసుకున్న తర్వాత చక్కగా మీరు నైస్గా ఆకులు అనేవి కొంచెం మంచిగా వచ్చేటట్లుగా ఒక పక్కంతా లతల్లాగా నీట్గా ఇలా మీరు డిజైన్ మొత్తం గీసుకోండి. ఇలా అని చూడండి, షేప్ అనేది ఎలా తీసాను చూసారా? ఆ రింగ్ అనేది ఇలా తీసుకోవాలి. తీసుకుని మళ్ళీ ఇక్కడ అనేది రింగు ఇలా తీసుకుని చక్కగా మీరు ఆకుల్లాగా చేసి ఇలా మీరు ఎక్కడ పడితే అక్కడ గ్యాప్ అనేది ఎక్కువగా ఉన్న ప్లేస్లో అక్కడ మీరు ఆకులు అనేవి ఇలా తయారు చేసుకోండి. తయారు చేసుకుని ఈ రింగులన్నీ తిప్పుకోండి. దీనివల్ల ఏంటంటే మీరు ఖచ్చితంగా ఏంటంటే ఇవి గ్యాప్ అనేది ఎంత ఉందో ఆల్ ఓవర్ అనేది గీసుకోవచ్చు. ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ మార్కింగ్లో అదంతా ఇలా గీసుకోండి. ఇలా కవర్ చేసుకోండి మొత్తం ఆల్ ఓవర్ లాగా నిండుగా వచ్చేటట్లుగా. ఇలా వస్తేనే మీకు ఇలా తయారు చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ రింగులన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఏంటంటే ఇక్కడ ఆకులు అనేవి కూడా కరెక్ట్గా ఈ రింగులు అనేవి తిప్పేసి ఎక్కడ గ్యాప్ ఉందో అక్కడంతా ఆకులు అనేవి ఈ ఏదైతే లతలు అనేవి ఇలా తిప్పుకుంటూ చక్కగా ఇలా మీరు ఫిల్ చేసేయండి ఒక పక్క అంతా. ఈ లైన్ సెంటర్ లైన్ ఉంది చూసారా, అక్కడే ఉందన్నమాట అసలైన వర్క్ అనేది. ఎక్కడ గ్యాప్ ఉందో అక్కడ అనేది మీరు కరెక్ట్గా ఇలా గీసేయడం వల్ల మీరు సొంతంగా ఒక డిజైన్ అనేది క్రియేట్ చేసుకుని వేసుకోవడానికి చాలా మంచి ఐడియా అనమాట. ఖచ్చితంగా ఇలా అనేవి ఆకులన్నీ ఎక్కడెక్కడ గ్యాప్ ఉందో అక్కడ మీరు స్టడీ చేసుకుని వేసుకుంటే నీట్గా సరి చేసుకోండి. అంటే హోల్స్ వేసేటప్పుడు నీట్గా వేసుకుంటారు, కానీ ఆ డిజైన్ మీరు సరిగ్గా గీయకపోయినా దాని మీద గీసి నీట్గా ఆకులన్నీ సరి చేసుకోండి. చేసుకుని గీసుకోండి. గీసిన తర్వాత చూడండి, ఇక్కడ కూడా ఒక ఆకు వచ్చేసింది. ఇప్పుడు చూడండి అసలైన వర్క్ అనేది ఇక్కడ నుంచి మొదలవుతుంది. ఇక్కడ కూడా ఎక్కడైతే గ్యాప్ ఉందో అన్నీ ఇలా ఫిల్ చేసేయాలి. అంటే ఒక ఆల్ ఓవర్ డిజైన్ అనేది తయారు చేయడం అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కూడా ఒక ఆకు అనేది ఇలాగే వేసుకున్నారు. ఇక్కడ చూసారా ఫుల్ అయిపోయింది. మళ్ళీ పైన చూడండి, ఇక్కడ కూడా చూడండి ఇలా ఆకేస్తే నిండు అయిపోయింది. ఇలా నిండు అనేది మీరు ఆకులు వేసుకుని చేసుకోవాలి. చూడండి ఇప్పుడు సెంటర్ చూడండి, సెంటర్ అనేది ఇలా మడత వేసుకోవాలి కరెక్ట్గా. సెంటర్ అనేది ఈ ఏదైతే హ్యాండ్ అనేది షార్ట్ హ్యాండ్ అనమాట, మీరు ఫుల్ హ్యాండ్ కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా అనేది మీరు చక్కగా ఇక్కడ మడత వేసేయాలి. ఆ లైన్కి గీత వేసేసి ఇలా చక్కగా ఇలా మీరు మడత వేసుకుని గీసిన తర్వాత చూడండి, ఈ ఒక పక్క అయిపోయింది కదా, ఇంకో పక్క ఇటువైపు కనిపించిద్ది. దాన్ని ఇలా పట్టుకుని మీరు ఈ కెచ్ పెన్నుతో నీట్గా గీసుకోవాలి. చూడండి చాలా ఈజీగా కనిపిస్తుంది రెండో పక్క అనేది. ఇలా అనేది మీరు ఫుల్ హ్యాండ్ అనేది తయారు చేసుకోవచ్చు. చూసారా, అటు పక్కది ఇటు పక్క అనేది మీకు ట్రేస్ పేపర్లో కనిపిస్తుంది. ఇలా అనేది మీరు రింగ్స్ అనేవి ఎలా ఉన్నాయో అటువైపు గీసారో ఇక్కడ కూడా సరి చేసుకుని గీసుకోండి. సరి చేసుకుని గీసుకుంటే నీట్గా మీరు ఒకవైపు కలిపి హోల్స్ చేస్తే అవన్నీ ఒకేసారి ప్రింట్ అనేది వేయడానికి యూజ్ అవుతాయి. ఇలాగే మొత్తం గీసేయాలి. ఈ పక్క అంతా మీరు ఇలా ఫోల్డ్ చేసుకుని ఇటు పక్క అంతా మీరు ఇలా నీట్గా గీసేస్తే చూడండి ఈ డిజైన్ పేపర్ మొత్తం ఇలాగే ఈ పక్కంతా ఎక్కడ కనిపిస్తుందో అక్కడంతా గీసేసిన తర్వాత చూడండి ఈ మొత్తం డిజైన్ తయారైన తర్వాత చూపిస్తున్నాను. గీసేసిన తర్వాత చూడండి
చూడండి, డిజైన్ మొత్తం గీసేసాను. చూడండి, ఇప్పుడు ఫోల్డ్ అనేది తీస్తున్నాను. ఆ ఫోల్డింగ్ అనేది తీయంగానే చూసారా, ఇటు పక్క అటు పక్క ఫుల్ అయిపోయింది డిజైన్ అనేది. ఇలా అనేది డిజైన్ క్రియేట్ చేసుకోండి. చేసుకుని మీరు నీట్గా ఒక పక్క అంతా తయారు చేసుకుని ఇంకో పక్క కూడా ఇలా అనేది మీరు కరెక్ట్గా మీ ఓన్గా ఒక డిజైన్ అనేది తయారు చేసుకుని వేసుకుంటే మీరు నీట్గా ఈ ఆల్ ఓవర్ డిజైన్ అనేది తయారు చేసుకోవచ్చు. ఎక్కడ గ్యాప్ ఉన్నాయో అక్కడ ఆకులు పెట్టేయండి, లేదా ఫ్లవర్స్ అంటే మీ ఫ్లవర్స్ అయినా పెట్టేయవచ్చు సెంటర్లో. ఈ ఒక మ్యాంగో ఒక ఫ్లవర్ అనేది నీట్గా తీసుకుని ఇలా అనేది డిజైన్ తయారు చేసుకునే ఫార్ములా అనేది మీకు తెలియచేయాలని చెప్పి వీడియో చేయడానికి కారణం అనమాట. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి. ఇలా డిజైన్స్ అనేవి ఆల్ ఓవర్ డిజైన్స్ అనేవి ఇలాగే తయారు చేసుకుంటారు వర్కర్స్ అనేవాళ్ళు. ఖచ్చితంగా సగం చేసుకున్న తర్వాత ఒక పక్క గీసేసిన తర్వాత దాన్ని తిప్పుకుని మళ్ళీ పెన్నుతో గీసుకున్న తర్వాత అది తీసేయండి ఓపెన్గా. ఇలా చేస్తే ఫుల్ డిజైన్ అనేది అయిపోతుంది. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ అనేది 100% ఇలాంటి ట్రిక్కులు ఎన్నో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో చూడండి, లేదా ఫ్రీ డెమో వీడియోస్ కోసం చివర్లో ఉన్న నంబర్కి కాల్ చేయండి. 100% మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్పించడం అనేది జరుగుతుంది. అది కూడా గ్యారెంటీ ఇచ్చి అది ఏంటి ఎలా అనేది చివర్లో నంబర్స్కి కాల్ చేస్తే మీకు పూర్తిగా చెప్తారు, లేదా కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది మీరు ఎన్నో రకాలు మీకు ఇలా డిజైన్స్ అనేవి తయారు చేయడం అనేది మగ్గం వర్క్ యాప్లో ఉంది.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది.
ఆ యాప్ గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడు వచ్చే వీడియో కంప్లీట్గా చూడండి.
ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి?
ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది, ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.